హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. నిన్న ఈవినింగ్ 4:30 అలా అవుతుంది. అయితే నేను పిల్లలు ఇంకా హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. అమ్మకి హెల్త్ బాగాలేదు, దానివల్ల అయితే హాస్పిటల్లో ఉన్నారు. ఇంకా పిల్లల్ని చూడాలి అని అడిగారంట, దానివల్ల అయితే నేను తీసుకెళ్ళాను. మా తమ్ముడు వచ్చాడనమాట మార్నింగ్ ఊరి నుంచి. ఇంకా బైక్లో వెళ్ళామన్నమాట, నేను, పిల్లలు, మా తమ్ముడు. అయితే పిల్లల్ని చూడాలంటే తీసుకెళ్ళాం, కానీ వాళ్ళనైతే లోపలికి అలౌ చేయలేదు. ఇంకా నేను వెళ్ళైతే చూసి వచ్చేసాను. ఇంకా చిన్నోడైతే ఉండలేదండి అస్సలు, చాలా ఏడుస్తున్నాడు అనమాట. దానివల్ల అయితే ఇంకా అక్కడ హ్యాండిల్ చేయలేకపోయాము. దానివల్ల అయితే నేను వెళ్తున్నాను ఇంటికి. ఇంకా అయ్యో మా అక్క తీస్తుందండి, చూపిస్తానంటే తనను చూపించొద్దంట. దానివల్ల అయితే ఇంకా నేను ఫోర్స్ చేయలేదు. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. ఒక్క 10 మినిట్స్ కూడా ఉండలేదండి, వచ్చాము వెళ్తున్నాము అంతే. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే బాగున్నారు పిల్లలు. ఇక్కడికి వచ్చిన తర్వాతే లడ్డూకి అయితే ఆకలిస్తుందంట. హాస్పిటల్ దగ్గరికి వచ్చి నాకు అన్నం కావాలి అని అడుగుతా ఉన్నాడు. ఇంకా వీళ్ళతో అవ్వదురా బాబు అని నేనైతే వెళ్ళిపోతున్నాను. మా అక్క వచ్చి 2 డేస్ అవుతుందండి. ఇంకా ఇంటి దగ్గర లేదు, అమ్మ దగ్గరే ఉందన్నమాట. హాస్పిటల్ దగ్గర ఇంకెవరు లేరనేసి ఇంకైతే మేము వెళ్ళిపోతున్నాము. సిమ్స్ హాస్పిటల్ ఇది, అక్కడ అడ్మిషన్లో ఉందన్నమాట అమ్మ. 4 డేస్ అలా ఉంటే ఇంకా డిశ్చార్జ్ చేసేస్తారు. దాని తర్వాత అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఇదే ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏమీ గుర్తురావండి లడ్డూకి. ఎక్కడికైనా వెళ్ళామనుకోండి అప్పుడే గుర్తొస్తాయి అన్నమాట. అప్పుడే అన్నం కావాలి, అప్పుడే వాటర్ కావాలి, అప్పుడే బాత్రూమ్కి వెళ్ళాలి, అన్నీ అప్పుడే గుర్తొస్తాయి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే అసలు ఏమి తినమన్నా కూడా తినడు. పిల్లలతో ఇంతే, ఎక్కడికి వెళ్ళినా టైం స్పెండ్ చేయలేమన్నమాట. కాసేపు కూడా వాళ్ళతోనే సరిపోతుంది. నాకైతే బాగా అర్థమైంది ఈ ఇద్దరు పిల్లలతోనే. ఇంకైతే ఇంటికి వచ్చేసాక నైట్ మా ఆయన ఇంటికి వచ్చాడనమాట. ఇంకా 50 సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా ఏమైనా తీసుకురమ్మని అయితే అడిగాను అనమాట. వీడియో చేద్దాము అని ఏదో నా చిన్న హ్యాపీనెస్ కోసం అడిగాను అనమాట. అయితే ఫస్ట్ అయితే తీసుకురాను, ఏమి వద్దులే అని చెప్పాడనమాట. మళ్ళీ రోడ్డుకి వెళ్ళి అయితే తీసుకొచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అయితే 2 పీసెస్ మాత్రమే తెచ్చారనమాట. కానీ అవి నాకు అసలు సరిపోలేదు. కానీ ఇంకా అడ్జస్ట్ అవ్వాలి కదా. మా ఆయన అయితే కొద్దిగా టేస్ట్ చేసి ఇంక నాకు వద్దులే నువ్వే తిను, అడిగావు కదా మరీ మరీ అని చెప్పాడనమాట. అయితే లడ్డూ లేడండి ఇంటి దగ్గర, బయట వెళ్ళాడు. దానివల్ల లడ్డూకి ఒకటి నాకు ఒకటి అని తెచ్చాడంట. కానీ వాళ్ళు లేడు కదా, రెండు మొత్తం నేనే తినేసాను. కానీ టేస్ట్ అయితే నిజంగా అసలు చాలా బాగుందండి. చాలా రోజుల తర్వాత తిన్నాను నేనైతే. ప్రెగ్నెన్సీ లాస్ట్లో తిన్నానండి, తినాలనుకొని మళ్ళీ ఇప్పుడు తింటున్నాను అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు ఎంతమందికి కేఎఫ్సి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. విత్ సాస్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే సాస్ వేసుకొని ఇష్టం ఉండదు, అదేదో స్వీట్ తీయగా అనిపిస్తుంది. దానివల్ల అయితే నేను అలాగే తినేస్తాను. ఇంకా మా ఆయన మాత్రం సాస్ వేసుకొని తింటా ఉన్నారు.
అయితే మా తమ్ముడిని తినమంటే వాడు తినడంట ఈరోజు ఫ్రైడే. నేను తిననండి, సాటర్డే మండే తినను, మిగతా అన్ని రోజులు తినేస్తాను. మనకు అలాంటివి ఏం లేవు, ఏ టైంలో అయినా తినేస్తాను, నైట్లో కూడా పర్వాలేదు. నచ్చిన ఫుడ్ మాత్రం నేను బాగా ఎంజాయ్ చేస్తానండి. బాగా అంటే తింటా ఉంటాను అనమాట. అలా టైం తెలియకుండా పోతా ఉంటుంది. అయితే చికెన్ తినేయగా లాస్ట్ బోన్ మిగిలిందనమాట. అది మిగిలే టైంకి వచ్చాడనమాట లడ్డు. ఇంకా ఏడుస్తున్నాడు, ఏడవలేదనుకోండి, అడుగుతున్నాడు, నాకు లేకుండా నువ్వే తినేసావే, నాకు కావాలి కావాలి అని. లాస్ట్ టైం తెచ్చినప్పుడు తినమంటే నాకు కారంగా ఉంది, నాకు వద్దు అనేసి అలాగే పెట్టేశాడనమాట. ఇంకా దానివల్ల అయితే నేను తినడనుకుని నేనే తినేసాను. కానీ ఇప్పుడు బాగుంది, నాకు కావాలి అని అడుగుతా ఉన్నాడు అనమాట. ఈ పిల్లలంతే అసలు. నాకైతే చాలా బాధ వేసింది తినేసానే అని. బోనుకు ఏదో కొద్దో ఒక బోన్ తింటా ఉన్నాడు అనమాట, అడ్జస్ట్ అయిపోయి. ఇంకా కావాలి అని అడిగాడు. అయితే సండే తెచ్చుకుందాంలే అని చెప్పాను అనమాట వాడికైతే నేను. ఇంక ఇది అవ్వగానే డిన్నర్కి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అమ్మమ్మ మా తమ్ముడు ఇద్దరే ఉన్నారనమాట అక్కడ. సరే అని అమ్మమ్మ అక్కడే వంట చేసింది. గోంగూర చట్నీ ఇంకా రసం అనమాట. ఫుల్గా తినేసి అయితే వచ్చేసాము. వాళ్ళందరూ తింటూ ఉంటే వీడు చూడండి మేల్కొనే ఉన్నాడు. ఇంకా వీడిని ఎత్తుకొని ఉన్నాను నేను. వాళ్ళు తినేసాక వాళ్ళ డాడీ వీడిని తీసుకుంటే నేను తినాలన్నమాట. ఇలానే ఉంటుంది రోజు మా ఇంట్లో. పిల్లలు ఉంటే ఇంతే కదా అందరి ఇళ్లలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ.